చేనేత కార్మికుల ఇళ్లకు రెండు వందల యూనిట్లు, పవర్ లూమ్స్కు ఐదు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ ఇస్తామన్న ప్రభుత్వ ప్రకటనపై నేతన్నలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వంలో తమ బతుకులు మారతాయని, చేనేత పరిశ్రమకు పూర్వవైభవం వస్తుందని చీరాల నేతన్నలు ధీమాగా చెబుతున్నారు.
చేనేత మరి కరెంట్ ఉంటేనే మాకు కొనసాగిద్దండి, లేకపోతే అసలు మగ్గంలోకి వెళ్ళడానికి కుదరదు. కాబట్టి రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇస్తా అన్నారు కదా, మాకు చాలా సంతోషంగా ఉంది. అది ఇస్తే మేము మా జీవనం కొనసాగించుకుంటాము. మాకు పదిహేను వందల దాకా వచ్చేదండి, అది ఇప్పుడు కొంచెం తగ్గిస్తే మాకు వేరే వాటికి ఉపయోగపడుతుంది కదండి.
రెండు వందల యూనిట్లు ఇస్తే మా చేనేత కార్మికులు చాలా లబ్ధి పొందుతారు. అయితే తొందరగా ఈ పథకం అమల్లోకి రావాలని అందరూ కోరుకుంటున్నాము.
గతంలో ఉన్న కరెంటు ప్రాబ్లమ్స్ వల్ల కరెంటు బిల్లులు ఎక్కువ రావటం మూలన చాలామంది ఈ మగ్గం పనులు అనేవి ఆపేసేసుకొని వేరే పనులకు వెళ్ళటం చాలా వరకు జరిగినాయి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు ఇలా రెండు వందల యూనిట్లు కరెంటు ఫ్రీగా ఇస్తామన్న తర్వాత అందరూ మేము మిషన్ల ద్వారా మనం మగ్గాలు నేసుకోవచ్చు, మోటార్లు పెట్టుకొని నేసుకోవచ్చు అని చెప్పానని మళ్ళీ మగ్గం పెట్టుకోవడానికి చూసుకుంటున్నారు. అది మాకు చాలా సంతోషంగా ఉందండి.
ఈ ఉచిత విద్యుత్ వల్ల సుమారుగా ఈ నియోజకవర్గంలో ఏడు వేల కుటుంబాలు ప్రత్యేక ఆదాయ వనరు కింద ఉపయోగపడుతుంది. దీని దీనివల్ల అట్లానే ఇంతకుముందు వలసలు పోయిన వాళ్ళు కూడా వెనక్కి రావడానికి అవకాశంగా, ఇంకా జీవనోపాధి మెరుగుపరుచుకోవడానికి అవకాశం కలపడ అవకాశంగా ఉపయోగపడుతుంది.